ఇది వార్తా చర్చ with Sravanthi. Not just news, we discuss it. రాజకీయాలపై కాదు, పరిపాలనపై ప్రశ్నలు. చరిత్రలో కాదు, నిజాల్లోనూ లోతైన అన్వేషణ. మా చర్చలు మిస్ కాకూడదంటే ఓసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు. ఒక పార్టీకి నాయకుడు మారితే రాష్ట్రపు రాజకీయం కదిలిపోతుందా? 2025 జూలై 1 బీజేపీ ఎత్తులు తేలే రోజు. హైకమాండ్ ఒక మాట చెప్పింది. ఈసారి అధ్యక్షుడు పార్టీ నడిపించేవాడు కావాలి, ఫోటో కోసం కూర్చునేవాడు కాదు. తెలంగాణలో సొంత ప్రభుత్వం ఏర్పాటే లక్ష్యం. ఎన్నికలకు ఇంకా 3 సంవత్సరాలున్నా ఒక పక్కా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసేసింది బీజేపీ అధిష్టానం. దీనికి తొలి అడుగు శక్తివంతమైన రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఇప్పటివరకు ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నందున రాష్ట్ర బాధ్యతల నుంచి పక్కకు జరిగారు. ఇప్పుడు జూలై 1న కొత్త రాష్ట్ర అధ్యక్షుడిని ఎంపిక చేయబోతున్నారు. ఈ పోరులో ఎవరున్నారు? ఈటెల రాజేందర్, కేసీఆర్ను ఎదుర్కొని గెలిచిన అసలైన ఫైటర్. డాక్టర్ డీకే అరుణ, కాంగ్రెస్ నుంచి వచ్చి ఇప్పుడు మహిళల శక్తికి ప్రాతినిధ్యం వహిస్తున్న నేత. అరవింద్ ధర్మపురి, నిజామాబాద్ ఎంపీ, యువతకు మొగ్గు చూపే నేత. ఎన్ రామచందర్రావు, రఘునందన్ రావు, పార్టీకి ఊపిరి పీల్చే పాత వారసులు. ఎవరు వచ్చినా పార్టీ మారదు అన్నది పాత మాట. ఇప్పుడు నాయకత్వమే పార్టీని మలుచుతుంది. హైకమాండ్ స్పష్టంగా చెప్పింది, తెలంగాణలో ఇప్పుడు గెలిచే నాయకత్వం కావాలి. క్యాడర్ని మోటివేట్ చేయగలిగే, కాంగ్రెస్ బీఆర్ఎస్తో బలంగా ఢీకొట్టగలిగే నాయకుడు కావాలి. ఇది రెగ్యులర్ రొటేషన్ కాదు. ఇది కేంద్రం బలమైన రాష్ట్ర వ్యూహంలో ఒక క్లిష్టమైన అడుగు. బీజేపీకి నాయకుడు మారినంత మాత్రాన నా బతుకు మారుతుందా అంటూ కొందరు నిరాశగా ఉంటే, ఒక్క నాయకుడి వల్ల పార్టీ ఉద్యమంగా మారుతుంది అంటున్నారు గట్టి కార్యకర్తలు. జనాభాలో 50%కు పైగా బీసీలు ఉన్న తెలంగాణలో ఈటెల లాంటి నాయకుడు వస్తే క్యాష్ బ్యాలెన్స్ పెరుగుతుంది అంటున్నారు విశ్లేషకులు. కానీ అరుణ వస్తే మహిళా ప్రాతినిధ్యం దూకుడికి బలం. ఇది కేవలం నాయకుడి ఎన్నిక కాదు. ఇది ఓ పార్టీ తన దిశ మార్చుకునే నిర్ణయం. ఇది తెలంగాణ రాజకీయాల్లో ఒక తిరుగుబాటుగా నిలవబోయే రోజు. జూలై 1న బీఆర్ఎస్, కాంగ్రెస్లు సైలెంట్గా చూస్తున్నాయి. కానీ బీజేపీ మాత్రం నిర్ణయం తీసుకుంది. ఈసారి ప్రభుత్వమే లక్ష్యం. ఇది తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ బ్రేక్ కొడుతుందా, మేక్ చేస్తుందా అన్నది తేల్చే రోజు. తెలంగాణలో ఒక్క బలమైన నాయకుడు వస్తే బీజేపీకి ప్రభుత్వ గేట్లు తెరిచినట్టే. ఈ పోరాటానికి మీరు రెడీనా? ఇలాంటి రాజకీయ గేమ్ ప్లాన్ విశ్లేషణ కోసం మీ వార్తా చర్చతో ఉండండి. ఇప్పటి చర్చ ఇక్కడ ముగిస్తాం. కానీ ఆలోచన మాత్రం అక్కడ మొదలవుతుంది. మళ్ళీ కలుద్దాం.